మాట్లాడదాం, ఎట్లా ఉండబోతోంది? సో మావోయిస్టులో చీలికలు ఉన్నాయా, లేదంటే మావోయిస్టులో కోవర్ట్ ఆపరేషన్స్ నడుస్తున్నాయా? మావోయిస్టులు లొంగిబాటుకి ఎందుకు వెళ్తున్నారు? హిడ్మా మరణం తర్వాత దేవా లొంగిబాటు చాలా పెద్ద సంచలనంగా మారిందనే చెప్పాలి. Gavini Ilayya గారు ఉన్నారు న్యూ డెమోక్రసీ నుంచి మనకు. ఐలయ్య గారు నమస్తే.
నమస్తే. నమస్తే అండి.
సో ఆపరేషన్ కగార్ మార్చి 31 కంటే ముందే అంతమయ్యేలా ఉంది, క్లోజ్ అయ్యేలా ఉంది. సో పోలీస్ VS మావోయిస్టు ఇక నుంచి వినిపించకపోవచ్చు. మావోయిస్టులు లొంగుబాటు ఒకవైపు, మావోయిస్టుల ఎన్కౌంటర్లు ఒకవైపు, దాంట్లో కొంత కోవర్ట్ పాలిటిక్స్ కూడా నడుస్తున్నాయి. సో ఎట్లా చూడొచ్చు, ఇక ఈ 17 మంది అగ్రనేతలు లొంగిపోయేటువంటి అవకాశం ఉన్నాయా డీజీపీ చేసినటువంటి విజ్ఞప్తి తర్వాత?
ఒక చర్చ అయితే మీరు అన్నట్లు ఇంకా 17 మంది మిగిలి ఉన్నారు. అందులో తెలంగాణ వాళ్ళు కేంద్ర కమిటీలో నలుగురే ఐదుగురే ఉన్నారు అని చెప్పి వాళ్ళ పేర్లతో సహా చర్చ జరుగుతూ ఉంది. అంటే ఈ చర్చ అంతా కూడా నేను అనేది ఏంటంటే, ఒకవైపున ప్రభుత్వము డెడ్ లైన్ విధించి ఆపరేషన్ కగార్ పేరుతోటి వాళ్ళ మీద ఒక అధర్మ యుద్ధాన్ని కొనసాగిస్తుంది. వాళ్ళ వైపు నుంచి వస్తున్నటువంటి అప్పీల్స్ని కానీ వాళ్ళ ప్రకటనలు కానీ పట్టించుకోకుండా వాళ్ళని ఏరివేయడం లేదా లొంగ తీసుకోవడం అనేటటువంటి రెండే రెండు ఆప్షన్స్ తోటి వాళ్ళ మీద యుద్ధం చేస్తున్నటువంటిది మనందరం చూస్తున్నాం. అయితే ఇక్కడ మనం చూడాల్సింది మావోయిస్టులు ఎందుకు ప్రభుత్వంతో యుద్ధం చేస్తున్నారు, అది కూడా ఛత్తీస్గఢ్ ప్రాంతంలో, మధ్య భారతంలో, అటవీ ప్రాంతంలోనే మావోయిస్టులు ఎందుకున్నారు, అటవీ మధ్య భారతంలో ఉన్నటువంటి మావోయిస్టుల మీదనే ఎందుకు ప్రభుత్వం అలాంటి ఒక ఆపరేషన్ కగార్ను ప్రకటించింది, వాళ్ళ మధ్య ఉన్నటువంటి వైరం ఏంటి, అసలు వాళ్ళ మధ్య ఉన్నటువంటి ఈ దీనికి కారణం ఏంటి అనేటటువంటి దాన్ని మనం చూడాల్సినటువంటి అవసరం ఉందండి. మధ్య భారతం అనేటటువంటిది ఆదివాసీ ప్రాంతం, అటవీ ప్రాంతం. ఈ అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి మావోయిస్టుల మీద టార్గెట్ చేస్తున్నారు.
అవును అవును
పోనీ మావోయిస్టులు ఏమైనా అక్కడ ఉన్న ఖనిజాలను కాజేస్తారా, లేకపోతే భూముల్ని స్వాధీనం చేసుకుంటారా, లేకపోతే ఇంకేదైనా అక్రమాలు చేస్తారా, ఏంటి వాళ్ళ మీద మీరు యుద్ధం ప్రకటించాల్సినటువంటి అవసరం ఏమున్నది?
అవును.
అందుకని ఈరోజు మావోయిస్టులకు ప్రభుత్వానికి జరుగుతున్న యుద్ధం కాదు, ప్రభుత్వం మొత్తం సైడ్ ట్రాక్ చేస్తుంది, డైవర్ట్ చేసి మావోయిస్టులకు తనకు జరిగేటటువంటి యుద్ధంగా మావోయిస్టులను ఏరేస్తామని చెప్పి చెప్తున్నటువంటిది ఏదైతుందో అదంతా కూడా డైవర్ట్ చేసేటటువంటిది. అసలు యుద్ధం అక్కడ ఉన్నటువంటి ఆదివాసీలతో ప్రభుత్వానికి జరుగుతుంది, ఇది వాస్తవం. ఈరోజు అది ఇప్పుడు గడ్చిరోలి ప్రాంతంలో మీరు లాయిడ్స్ కంపెనీకి ఇచ్చినటువంటి 2300 ఎకరాలు, అక్కడ ఉన్నటువంటి 1,23,000 చెట్లని నరకడానికి ఇచ్చినటువంటి పర్మిషన్స్, ఆ లాయిడ్స్ కంపెనీకి 20 ఏళ్ళు మీరు ఇచ్చినటువంటి మైనింగ్ లీజు, ఇవన్నిటి కూడా ఆదివాసులు ఎదుర్కొంటున్నారు.
అవును.
ఈరోజు ఎక్కడైనా అన్నీ ప్రైవేట్ పరమైపోతున్నాయి. పబ్లిక్ రంగం అనేటటువంటిది, ప్రజా సంపద, దేశ సంపద అనేటటువంటిది మనకు మిగిలేటటువంటి పరిస్థితి లేదు.
సో అంటే ఇప్పుడు ఐలయ్య గారు, ఇప్పుడు మనం చూస్తున్నటువంటి పరిణామాలు చూస్తే కనుక సో ఈ పోరాటం మొత్తం కూడా ఏకపక్షం అయిపోయిందా? గతంలో పోలీస్ వర్సెస్ మావోయిస్ట్ లా ఉండేది. అండ్ మోర్ ఓవర్ మనం చాలా సందర్భాల్లో చాలా సంవత్సరాల నుంచి చూస్తున్నాం, ఎప్పుడైతే రాష్ట్ర ప్రభుత్వాలు రాష్ట్ర పోలీసులు మావోయిస్టుల మీద యుద్ధం చేసినాయో అప్పుడు మావోయిస్టులు నిలదొక్కున్నారన్నది వాస్తవం. బట్ ఎప్పుడైతే కేంద్ర బలగాలు రంగంలోకి దిగాయో ఇక మావోయిస్టులు ఉక్కిరిబిక్కిరి అవుతున్నారా? మావోయిస్టులను కేంద్ర బలగాలు ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయా? ఎదుర్కోవడం ఇబ్బంది అవుతుందా? నంబాల కేశవరావు మరణం తర్వాత, కీలకమైనటువంటి అగ్రనేతల మరణాల తర్వాత, ఎన్కౌంటర్ల తర్వాత, లొంగుబాట్ల తర్వాత ఇవన్నీ కూడా పరిణామాలు చేంజ్ అయిపోతున్నాయి.
ఖచ్చితంగా అండి. ఖచ్చితంగా
సో ఇక అంతానికి వచ్చినట్టు అనుకోవచ్చా కేంద్ర బలగాల ఎంట్రీ తర్వాత?
మీరన్నది నిజమేనండి. మావోయిస్టుల మీద వాళ్ళని ఉక్కిరి బిక్కిరి చేసేటటువంటి ఎన్కౌంటర్స్, బూటకపు ఎన్కౌంటర్స్, సరెండర్స్, కోవర్ట్లు ఇవన్నీ కూడా చాలా పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి సమాజం అంతా కూడా చూస్తుంది. అందుకని వాళ్ళు ఉనికి కోసం, వాళ్ళు నిలబడటం కోసం తాపత్రయపడుతున్నటువంటిది కూడా మనం చూస్తున్నాం. ఈరోజు హిడ్మా తీసుకొచ్చి ఆయన క్షేత్ర ప్రాంతాన్ని వదిలిపెట్టేసి వచ్చి మారేడుమిల్లి దగ్గర ఎన్కౌంటర్ చేసినటువంటి స్థితిని కూడా మనం చూసాం.
అవును, వాస్తవం.
అందుకని ఇప్పుడు ఆ ఎన్కౌంటర్ మీద జ్యుడిషియల్ మెజిస్టీరియల్ ఎంక్వైరీకి ప్రభుత్వం ఫార్మల్ గా ఆదేశిస్తే ఆడికి వెళ్ళినటువంటి హైదరాబాద్ నుంచి వెళ్ళినటువంటి అడ్వకేట్స్ వీళ్ళని కూడా కనీసం ఆర్డీఓ ఎంక్వైరీ కాడికి కూడా వెళ్ళనీయకుండా పోలీసులు అడ్డుకున్నారు. అందుకని హిడ్మా లాంటి బూటకపు ఎన్కౌంటర్స్ చాలా జరుగుతున్నాయి. ఆ పార్టీ ఉక్కిరి బిక్కిరి అవుతున్నటువంటి మాట వాస్తవం. వాళ్ళు మేము కూర్చొని మాట్లాడుకుంటాం, ప్రభుత్వంతో చర్చలు జరుపుతాం, కనీసం నెల.
అంటే హిడ్మాది మీరు హిడ్మాది మనం బూటకపు ఎన్కౌంటర్ అనుకున్నా లేదంటే ట్రాప్ చేశారనుకున్నా కానీ హిడ్మా తర్వాత రిక్రూట్మెంట్ అంటే ఆ సిద్ధాంతాల్ని కూడా మర్చిపోతున్నారు అనుకోవచ్చా? సో ఆ సిద్ధాంతం కూడా ఇక అయిపోయింది, ఇక మనం జనంలో కలవడమే బెస్ట్ అన్నటువంటి వార్తలకు వచ్చాయి. ఎందుకంటే గతంలో మనం చూసాం నంబాల కేశవ్ ఎన్కౌంటర్ తర్వాత ఎన్కౌంటరే చాలా పెద్ద షాక్, కేంద్రం మొత్తం అంటే దేశం మొత్తం కూడా ఒక్కసారికే సంచలనంగా మారింది. ఆ తర్వాత మల్లోజుల వేణుగోపాల్ తుపాకులతోటి లొంగిపోవడం, ఆ తర్వాత ఆశన్న కూడా లొంగిపోవడం, కొన్ని గంటల్లోనే ఆశన్న క్యాడర్తో సహా మొత్తం లొంగిపోవడం, ఇక హిడ్మా ఉన్నాడులే అన్నటువంటి ఒక ధైర్యం వాస్తవానికి ఉండేది మావోయిస్టుల్లో. హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత కూడా ఇక పరిస్థితులు పూర్తిగా మారిపోయినాయి. Step by step, step by step మావోయిస్టులు బలహీనమవుతున్నారు. ఇక ఇప్పుడు డీజీపీ చేస్తున్నటువంటి కామెంట్ కానీ, లేదంటే గతంలో హిడ్మా ఇంటికి ఆ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పోయి మాట్లాడినటువంటి నేపథ్యం కానీ ఇక బలహీన దిశగా ఉందని అనుకోవచ్చు కదా.
అవునండి. బలహీన పడ్డ మాట వాస్తవమే. ఇప్పుడు ఆ ఉద్యమం ఎట్లా నిలదొక్కుకుంటది, వాళ్ళు ఏం చేస్తారు అనేటటువంటిది వేచి చూడాలి గానీ, బలహీన పడ్డది మొత్తం కళ్ళకు కనపడుతుంది. ఏకపక్షంగా వాళ్ళ మీద జరుగుతూ అనేక మంది కేంద్ర కమిటీ సభ్యుల్ని కూడా ఎన్కౌంటర్లు చేస్తున్నటువంటి స్థితిలో వాళ్ళేమి ఎదురు తిరిగి ప్రభుత్వం మీద, ప్రభుత్వ బలగాల మీద దాడులు చేసేటటువంటి పరిస్థితి లేదు. అందుకని ఏకపక్షంగా తుదుముట్టించేటటువంటిది జరుగుతా ఉంది. వాళ్ళ ఆత్మరక్షణ కోసము చూస్తారు. అందులో సరెండర్స్ కూడా ఉన్నాయి. సరెండర్స్ అనేటటువంటి ఏ ఉద్యమంలోనైనా ఇట్లాంటివి ఉంటాయి. మనము ఆదివాసీ రంప ఉద్యమంలో అల్లూరి సీతారామరాజు వెంటున్నటువంటి వాళ్ళు కూడా కోవర్ట్లుగా మారినటువంటి పరిస్థితులు చూస్తున్నాం. అట్లాంటి ఉద్యమాల్లో ఉంటాయి, అవి లేని ఉద్యమం ఎక్కడ ఉండదు. అయితే ఇక్కడ మావోయిస్టులు మార్చి నాటికల్లా అంతం అవుతారా లేరా, ఏమన్నా మిగిలి ఉంటారా, ఇది పెద్ద నెంబర్ గేమ్ కాదు, చర్చ కాదు.
అవును
కానీ ఈ రోజు మావోయిస్టులు అక్కడ కొట్లాడుతున్నటువంటి ఆదివాసీలకు అండగా ఉన్నారనేటటువంటి మాట వాస్తవం. మనం అనేక ఉద్యమాలు చూసినామండి. ఇప్పుడు ఆదివాసీ ఉద్యమాలు, గిరిజన ఉద్యమాలు వందల శతాబ్దాలుగా కొనసాగుతున్నాయి.
అవును అవును అవును
అల్లూరి సీతారామరాజు తోటి ఆగిపోలేదు కదా, కొమరం భీమ్ తోటి ఆగిపోలేదు, రామ్జీ గోండి తోటి ఆగిపోవట్లేదు, లేదా రాంభూపతి తోటి ఆగిపోలేదు.
అవును అవును.
ఒక్కసారి నువ్వు అప్పర్ హ్యాండ్ కావచ్చు ఎవరైనా. ఈరోజు మేము అనేది ఏంటంటే మొత్తం మధ్య భారతంలో ఉన్నటువంటి ఖనిజ సంపద, లక్షల కోట్ల విలువైనటువంటి ఖనిజ సంపద, అది మన దేశ భవిష్యత్తుకు ఉపయోగపడేటటువంటి మన సంపద ఈ రోజు మీరు కార్పొరేట్ కంపెనీలకు అడ్డగోలుగా అప్పచెప్తుండ్రు. ఉదాహరణకి ఈరోజు బయలడిల్లా ఛత్తీస్గఢ్ ప్రాంతంలో ఉన్నటువంటి ఇనుప ఖనిజాన్ని మీరు 450 రూపాయలకే టన్నుకు జపాన్ లాంటి విదేశాలకు అమ్ముతున్నారు. బయట మార్కెట్లో 4500 ఉన్నటువంటి టన్నుని మీరు 4450కి అమ్ముతున్నటువంటి ఒక స్థితి చూస్తున్నాం. దేశ సంపదని మీరు తీసుకుపోయి ప్రభుత్వానికి ఈనాడు కార్పొరేట్ శక్తులకు కట్టబెట్టేటటువంటి పరిస్థితిని దాన్ని ఆపగలరా మీరు?
ఎగ్జాక్ట్.
మావోయిస్టులను అంతం చేయొచ్చు. మావోయిస్టులు అనేటటువంటిది నేననేది ఆ ఆదివాసీ ఉద్యమానికి అండగా ఉన్నారు, వాళ్ళని లేకుండా చేయొచ్చు.
సో అంటే తుపాకులు పెట్టి ముందుకు పోతే ఎవరు ఆపలేరు, అది స్పష్టంగా మావోయిస్టుల వ్యవహారంలో కనిపిస్తోంది కూడా.
ఒక అల్లూరిని చూసినట్టు ఏమండి?
అంటే తుపాకులు ఎక్కువ పెట్టి ముందుకెళ్తే ఎవరు ఆపేది లేదు, ఎవరు ఆపలేరు కూడా. సో మావోయిస్టుల విషయంలో అదే జరుగుతుంది కదా.
అదే అండి, ఇప్పుడు ప్రభుత్వం ఇంత పెద్ద యంత్రాంగం వ్యవస్థ అంతా కూడా ఒక పకడ్బందీగా మొత్తం కేంద్రీకరించి చేస్తున్నటువంటి స్థితిలో ఆ ఉద్యమం తట్టుకొని నిలబడి ప్రభుత్వం మీద గెలుస్తుంది అని ఎవరు అనుకోవడం అనేటటువంటిది కాదు.
Of course.
ప్రభుత్వం కూడా అది క్రియేట్ చేస్తుంది. మావోయిస్టులకు మాకు యుద్ధం జరుగుతుంది, మేము వాళ్ళ మీద గెలుస్తాం, కర్రెగుట్టల మీద జెండా ఎగిరేసాం, నేషనల్ ఫ్లాగ్ ఎగిరేసాం, ఇవన్నీ కూడా ఇది కాదు. మీరు ఇక్కడ ఆదివాసీలు కొట్లాడుతున్నారు, వేల మంది ఆందోళన చేస్తున్నారు, మా ప్రాంతంలో మీరు 6 లైన్ల రోడ్లు వేయకండి, మా కాడ మైనింగ్ పర్మిషన్ ఇవ్వకండి, వాళ్ళ ఆరావళి గుట్టలో జరిగేటటువంటిది ఏంటంటే మీరు ఎందుకు మైనింగ్ పర్మిషన్స్ ఇస్తారు, అడ్డగోలుగా దేశ సంపదను కాపాడటానికి చేస్తారా మీరు?
అవును అవును ఎగ్జాక్ట్లీ. అవును.
ఒక బూచి మావోయిస్టులు ఈరోజు మావోయిస్టులను లేకుండా చేయడం, ఆ తర్వాత ఆదివాసీ ఉద్యమాల్ని అణిచేసి ఆదివాసీలను అక్కడి నుంచి బేదఖలు చేసేసి అక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపదనంతా కూడా మీరు విదేశీ స్వదేశీ కార్పొరేట్లకు కట్టబెట్టడానికి ఈ ప్రభుత్వాలు చేస్తున్నాయి. అందుకని ఇది సమాజం గమనించాలి. ఇది వాళ్ళ మధ్య జరుగుతున్నటువంటి యుద్ధంగా చూసినప్పుడు.
అంటే అంటే ఇక్కడ రైట్.